ఓం తత్సతు. శ్రీ గురుభ్యో నమః. మనకన్నా శ్రేష్ఠులైన వారిని వెక్కిరించకూడదు అంటున్నాడు క్షేమేంద్ర మహాకవి తాను రచించిన చారుచర్య శతక వాంగ్మయం ద్వారా. విడంబయేన్న వృద్ధానాం వాక్య కర్మ వపుః క్రియాః శ్రీసుతః ప్రాప వైరూప్యం విడంబితనుర్మునేః. ఈ శ్లోకమునకు గురుదేవులు ఆంధ్రవ్యాస ఏలూరిపాటి అనంతరామయ్య గారు అందించిన ఛందోబద్ధమైన పద్యానువాదం ఇది. శ్రేష్ఠ వృద్ధజనుల చేష్టల పలుకుల రూపముల హసించు చూపు తప్పు శ్రీసుతునకు వెక్కిరింపనష్టావక్రునున్న రూపు సకల ముడిగిపోదే. మనకన్నా శ్రేష్ఠులైన వారిని ఎట్టి పరిస్థితుల్లోనూ అవమానించరాదు. పుట్టుక చేత, వంశం చేత, వయస్సు చేత, వర్ణాశ్రమ ధర్మాలని బ్రహ్మచర్య గృహస్థాశ్రమాదుల చేత, విద్య చేత, సంపద చేత, అధికారం చేత, పాండిత్యం చేత ఎన్నో విధాలుగా మనకన్నా అధికులు ప్రపంచంలో ఉంటారు. వారు మనకన్నా ఉత్తమ స్థానాల్లో ఉంటారు. కనుక వారిని ఎట్టి పరిస్థితుల్లోనూ మనం చేసే పనుల వలన, మాటల వలన, ప్రవర్తన వలన హేళన చేయకూడదు. తారతమ్యం తెలుసుకోకుండా మహాత్ములు, గొప్పవారు, మనకన్నా పెద్దవారైన వారిని అవమానపరిస్తే, వారికి ఆగ్రహం కలిగితే అది సమూల నాశనం తెచ్చిపెడుతుంది. దీనికి ఎంతటి వారికైనా మినహాయింపు లేదు. సాక్షాత్తు విష్ణుమూర్తి లక్ష్మీదేవి కుమారుడికి ముని శాపం తగిలి నాశనం కావాల్సి వచ్చింది. కనుక త్రికరణాలు అనే మాట, చేత, ఆలోచనలు అదుపులో ఉంచుకోవాలి. లేదంటే నాశనం తప్పదు. తస్మాత్ జాగ్రత్త. ఓం తత్సతు. పరమేశ్వరార్పణమస్తు.